మోహన్ బాబు గారు
మోహన్ బాబు గారితో చేశాను. ఆయన ఆయన కోపం అంటారు కానీ నాకు సరదాగా ఉంటుంది.
ఆయన ఆయన ఎలా ఉంటుంది ఆయనతో?
ఆయన కోపం కూడా నాకు నవ్వు నవ్వు వస్తూ ఉండదు.
అవును,
ఏ ఎందుకు నవ్వుతున్నావు ఆయన కోపం అది చాలా చాలా మంచి.
చాలా మంచి మనిషి అండి అసలు నిజంగా. కళాకారులు చాలా బాగా గౌరవిస్తారు ఆయన. ఇప్పుడేదో నువ్వు వస్తావంటే నేను అని ఒక పాట పెట్టారు చూసారా, వాళ్ళందరిని తీసుకుని స్టేజ్ మీద పాడిస్తారు. ఎక్కడో ఒక పాట వింటే, ఒక పద్యం వింటే వాళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఆవిడెవరు విజయనగరం ధర మంగా గారని ఆవిడ పాడితే ఆవిడ పద్యం తెప్పించుకొని machu lakshmi గారు పంపిస్తే ఆవిడ పిలిపించి ఆవిడతో మాట్లాడి ఆవిడ సన్మానం చేసి కళాకారులు ఏ మూలన్నా పిలుస్తారండి. ఇది ఎవ్వరికీ తెలియదు ఆయన గురించి అసలు నిజంగా. చాలా మంచి మంచి మనిషి. మీరు అన్నట్టుగా భయపడతా ఉంటారు కదా మామూలుగా అందరు ఆయన చూస్తే.
మంచి అవును ఆయన అనుకుంటారు ఆయన కోపం ఉండొచ్చు కానీ అది నిజమా?
మీరు కళ్ళద్దాలు లేకపోతే చాలా అందంగా ఉన్నారు సార్ నిజంగా. మీరు ఇంకోసారి ఇంటర్వ్యూస్లో కళ
అదే మళ్ళీ మొదటి నుంచి చేద్దామండి. ఉంచేయండి, ఏది పడితే అది ఉంచేయండి. ఒక్కోసారి కాఫీ తాగుతారా నాకు?
మళ్ళీ ఏదో పడుతుంది పంచు సార్. కాఫీ తాగుతారా?
ఏ వద్దులేండి, నేను ఇంటికి వెళ్ళి తాగుతాను.
అదేంటి సార్?
ఇది పొద్దున్న నుంచి చెప్తున్నాను, ఇంటి దగ్గరే తాకుండా ఇక్కడ రండి అన్నారు, వచ్చాను.
సార్ కాఫీ అంటే భోజనం టైం అయింది కదా, భోజనం పెడతాను కాఫీ ఆపాను సార్. వద్దమ్మా సాయంత్రం అయిపోద్ది అంటారా?
అదే ఇలాగే ఉంటుంది.
అన్ని అలాగే ఉంటారంటారా? మీరు ఇప్పుడు వస్తున్న వాళ్ళకి నటులు ఎవరైనా ఇండస్ట్రీకి వద్దాం అనుకుంటే, పిల్లలు ఇప్పుడు ఎక్కువగా తల్లిదండ్రులు మాకు ఆర్టిస్ట్ అవ్వాలి అందరికీ ఉంటుంది జీలు, వాళ్ళకి ఏం చెప్తారు? ఏ ఏ క్వాలిఫికేషన్స్?
నేను నేనేం చెప్ప నేనేం చెప్పున్నా, ఎందుకంటే నాకు ఎవరు చెప్పలేదు.
మీకు ఎవరు చెప్పడం కాదు సార్, జనరల్గా వచ్చే వాళ్ళకి ఏ విధమైన మెసేజ్ ఒక సీనియర్గా మీరు ఇలా ఉండాలి, లేకపోతే ఇప్పుడు ఒబిడియన్స్ ఉందా వచ్చిన వాళ్ళకి, అసలు సీనియర్స్ని గౌరవిస్తున్నారా, అసలు ఎలా ఉండాలి
ఒకటే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నేను ఏం చెప్పను,
చెప్పినా వాళ్ళు వినరంటారా?
ఎవరిష్టం ఎవరిష్టం అని.
కరెక్ట్ మాట.
రమణ మహర్షి గారు అన్నట్టు జరగవలసింది జరిగే తీరుతుంది, జరగకూడదు ఎంత ప్రయత్నం చేసినా జరగనే జరగదు అన్నాడు.